అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం గురించి, అలాగే ఇక్కడ జరుగుతున్న వినాయక చవితి ఉత్సవాల చరిత్ర గురించి తెలుసుకుందాం. కాణిపాకం చిత్తూరు జిల్లా సమీపంలో ఉంది. కాని అంటే నీరు, పాకం అంటే ప్రవాహం. ఆలయంలోని వినాయకుని విగ్రహం చిన్న నదిలో నుంచి బయటకు వచ్చిందని, ఆ నది జిల్లాలో విగ్రహం ఎప్పటికీ మునిగేలా ఉంటుందని, అందుకే ఈ గ్రామానికి కాణిపాకం అనే పేరు వచ్చింది. చరిత్ర ప్రకారం 11వ శతాబ్దంలో చాళుక్యులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆ తరువాత విజయనగర రాజులు కూడా ఆలయానికి అనేక సౌందర్యాలను జోడించారు. ఇక్కడి వినాయకుడిని వరసిద్ధి వినాయకుడు అని పిలుస్తారు. ఎందుకంటే భక్తుల కోరికలు నెరవేర్చు శక్తి ఆయనకు ఉంది అని విశ్వాసం. ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలు 21 రోజులు కొనసాగుతాయి. అందులో ముఖ్యంగా స్వర్ణ రథోత్సవం, కుంభ ఉత్సవం, హంసవాహన సేవ, గజవాహన సేవ వంటివి అద్భుతంగా జరుగుతాయి. ఈ కాలంలో లక్షలాది మంది భక్తులు దేశం నలుమూలల నుంచి వచ్చి వినాయకుని ఆశీర్వాదం పొందుతారు. కాణిపాకం వినాయక చవితి ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ జరిగే ఉత్సవాలు కేవలం పూజలకే పరిమితం కాకుండా అన్నదానం, సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి సంగీతం, నృత్యాలు కూడా విస్తృతంగా జరుగుతాయి. భక్తుల విశ్వాసం ఏమిటంటే, ఎవరు నిజాయితీగా మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చి మొక్కితే వినాయకుడు వారి కష్టాలను తొలగించి విజయ మార్గం చూపుతాడు. ఇదే కాణిపాకం వినాయక చరిత్ర గురించి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.